మునులతో సూత మహర్షి ఇలా అంటున్నాడు. మునులారా, విష్ణువు యొక్క ఉపదేశానుసారంగా నారద మహర్షి భూలోకంలో గల శైవక్షేత్రాలన్నింటినీ ప్రీతితో సందర్శిస్తూ ఆ క్షేత్ర మహిమలను విని పరవశిస్తూ గానం చేస్తూ కాశీనగరానికి వచ్చి చేరాడు. దివ్యజ్ఞాని అయిన నారదుడు భూలోకంలో శివక్షేత్ర దర్శనం చేస్తున్నాడని విని ఆ రుద్రానుయాయులైన బ్రాహ్మణులిద్దరూ కాశీక్షేత్రంలో నారద మహర్షిని కలిశారు. కలిసి దేవమునికి తలవంచి నమస్కరించి పాదాలను పట్టుకుని అనుగ్రహంతో శాప విముక్తిని ప్రసాదించవలసిందని కోరారు. నారదుడు కూడా వారిద్దరి యందు ఆదరం గలవాడై, ఓ మహాదేవానుచరులారా, మీరు సత్పురుషులు, అంతా శివేచ్ఛ, నన్ను కూడా మీరు క్షమించవలసి ఉంటుంది. నా శాపం ఇలా ఫలిస్తుంది. మీరొక మునిశ్రేష్ఠుని బిడ్డలై పుట్టి బలశౌర్య ప్రతాప యశో విరాజితులై రాక్షస ప్రభువులవుతారు. శివభక్తులై విష్ణువు చేతిలో హతులవుతారు. తిరిగి మీ లోకాన్ని చేరుకుంటారు అని శాపమోక్షాన్ని అనుగ్రహించాడు. నారదుని ఆదరవాక్కులకు సంతసించి రుద్రానుచరులు తమ స్వస్థానానికి తిరిగి వెళ్ళారు. నారదుడు కూడా కాశీనగరంలో అన్ని స్థలాలను సందర్శించి గంగా తీర స్నానఘట్టాలలో తీర్థస్నానం చేసి విశ్వేశ్వరుని సందర్శించి నోరారా కీర్తించి పరమానందంతో శివతత్వాన్ని తెలియగోరి బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు. బ్రహ్మను దర్శించి స్తుతించి శివతత్వాన్ని గూర్చి ఇలా అడిగాడు. ఓ తండ్రి, నీవు స్రష్టవు. నేను గతంలో నీ అనుగ్రహంతో విష్ణు కథలను విన్నాను. ఇప్పుడు శివగాథలను శివతత్వాన్ని గూర్చి చెప్పండి. శివుడు సగుణుడు నిర్గుణుడు ఎలా అయ్యాడు? సృష్టి స్థితి ప్రళయకాలముల యందు ఆయన లీలా విలాసం ఎలా ఉంటుంది? ఆయన ఎలా ప్రసన్నుడవుతాడు? ఆయన ఏ ఫలాలనిస్తాడు? త్రిమూర్తుల పుట్టుకను, ఉమ యొక్క ఆవిర్భావాన్ని, వివాహగాథను, గార్హస్థ్య జీవితాన్ని, ఇతర గాథలను చెప్పండి అని అడిగాడు. నారదుని మాటలను విన్న పితామహుడు లోకహితాన్ని గోరి ప్రశ్నించిన నారదునికి ఇలా చెప్పసాగాడు. కుమారా, నువ్వు లోకోపకారాన్ని గూర్చి ప్రశ్నించావు. విను, ఇది సర్వోత్కృష్టమైనది. ఆదిలో అంతా అంధకార బంధురంగా ఉండేది. సూర్య చంద్ర గ్రహ నక్షత్ర సప్తర్షి మండలాదులు ఏవీ లేవు. పంచభూతములు లేవు, దిక్కులు లేవు, కాలం లేదు. వేదంలో తత్సద్బ్రహ్మ అనే వాక్యంచే ప్రతిపాదింపబడిన సత్ ఒక్కటి మాత్రమే ఉండేది. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని యోగులు హృదయాకాశంలో సర్వదా దర్శిస్తారు. అది మూర్తము కాదు, అమూర్తము కాదు, వాక్కుకు అందే విషయమూ కాదు, మనస్సుకు అందేది కాదు. దానికి నామ రూపాదులు లేవు, దానికి ఏ వర్ణమూ లేదు, స్థూల సూక్ష్మాది భేదాలు లేవు. అది దృష్టము కాదు, అదృష్టము కాదు. అది సత్యము, జ్ఞానము, అనంతమును, పరమానంద ఘనము, పరంజ్యోతి స్వరూపము అయిన దానిని గూర్చి శృతి అస్తి ఉన్నది అని మాత్రమే చెప్పగలుగుతోంది. కుమారా నారద, వేదమే చెప్పలేని దానిని మనము ఎలా చెప్పగలము?
అది పొడుగు కాదు, పొట్టి కాదు. అది పెరగదు, తరగదు, దానికి చావు పుట్టుకలు లేవు. అది ఏ ప్రమాణాలకు అందదు. అది స్వతంత్రమైనది. దానికి ఏ ఆధారము లేదు. అది ఏ పరిణామము చెందదు. దానికి ఆకారం లేదు. అది వికల్పాలు వికారాలు లేనిది. దానికి గుణాలు లేవు. అది లేనిది, ఉన్నది కూడాను. అది దూరము కాదు, దగ్గర కాదు. అది మాయాతీతమైనది. దానికి ఆద్యంతాలు లేవు. దానికంటే భిన్నమైన ద్వితీయ వస్తువు లేదు. ఈ విధంగా పరబ్రహ్మాన్ని గురించి స్వరూప తటస్థ లక్షణాలు మాత్రమే ఊహించబడతాయి. అది చైతన్య ఘనం. కుమార, అట్టి పరమాత్మకు ద్వైతంలో కోరిక కలిగింది. నిరాకారుడైన ఆ పరమాత్మ తన లీలలచే సర్వైశ్వర్య గుణోపేతము, సర్వజ్ఞానయుతము, సర్వమంగళకరము అయిన స్వీయమూర్తిని కల్పించాడు. లీల అంటే తనకంటే వేరైనది అని అర్థం కాదు, ప్రవాహ రూపమైనది అని అర్థం. అలా కల్పించబడిన మూర్తియే ప్రధానము. ప్రకృతి, మాయ, త్రిగుణాత్మిక పరాశక్తి, సమిష్టి బుద్ధితత్వానికి జనని, వికృతివర్జిత అంబిక, ఈశ్వరి, త్రిదేవజనని, నిత్య, ఇలా అనేక నామాలతో వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఆమెయే సర్వరూపాలను ధరించి సర్వమును చూస్తూ సర్వమును చేస్తూ ఉంటుంది. ఆమె సర్వారాధ్య, సర్వసంస్కృతులకు మూలము ఆమెయే. అద్వితీయము, ఆద్యంతరహితము, సర్వవ్యాపకము అయిన ఆ పరబ్రహ్మము యొక్క మూర్తియే సదాశివుడు. సదాశివుడు కల్పించిన మూర్తియే పరాశక్తి లేక ఈశ్వరి. కుమార, త్రిమూర్తులకు సైతం తల్లి అయిన ఆ పరాశక్తి 8 భుజాలు కలిగి ఉంటుంది. ప్రసన్న వదన. ఆమె ముఖం అనంతకోటి పూర్ణిమా చంద్రుల వెన్నెల వెలుగులతో నిత్యమూ ప్రకాశిస్తూ ఉంటుంది. పరిపూర్ణంగా వికసించిన పద్మాల శోభను ధిక్కరించే ఆమె నేత్రాలు కరుణారస తరంగితమైన దృక్కులు భక్తుల హృదయాలను ఆహ్లాదపరుస్తూనే ఉంటాయి. ఇక సదాశివుని తలపై మందాకిని. ఆయన బాలచంద్రధారి, 3 కన్నులు, 5 ముఖాలు, 10 చేతులు కలవాడు, త్రిశూలధారి. ఆయన భస్మోద్ధూళిత ధూసరాంగుడు. ఆ సదాశివుడు శక్తితో కలిసి శివలోకం అనే క్షేత్రాన్ని నిర్మించాడు. ఆ ఉత్తమ క్షేత్రానికి కాశి అని పేరు. అది సర్వశ్రేష్టమైన మోక్షపురి. పార్వతీ పరమేశ్వరులు ప్రళయకాలంలో కూడా ఆ క్షేత్రాన్ని ఏనాడూ విడువరు. అందువల్లనే దానికి అవిముక్తము అని పేరు. భక్తులకు ఆనందాన్ని ఇస్తుంది కనుక ఆనందవనము అని పేరు. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఆ ఆనందవనంలో పరమానంద భరితులై రమిస్తూ ఉండగా మరి ఒక పురుషుని సృష్టించి వానియందు సృష్టిభారాన్నించి మనమిద్దరము సుఖింతముగాక అనే కోరిక వారిద్దరికీ కలిగింది. ఆ పురుషుడు నా అనుగ్రహం చేతనే సర్వమును సృజించి ప్రళయకాలమునందు సర్వమును ఉపసంహరించుగాక అని సంకల్పించి తన ఎడమ భాగమునందు అమృతాన్ని చిలికించగా అప్పుడు త్రిలోక సుందరుడైన పురుషుడు ఆవిర్భవించాడు. అతడు శాంతుడు, సత్వగుణ ప్రధానుడు, గాంభీర్యుడు, క్షమాయుక్తుడు, ఇంద్రనీలద్యుతి సన్నిభుడు, పుండరీకాక్షుడు, సువర్ణ పీతాంబరధారి. అలా ఆవిర్భవించిన ఆ పురుషుడు శంభునకు నమస్కరించి, స్వామి, నాకు నామ సంస్కారాన్ని చేసి కర్తవ్యాన్ని కూడా ఆదేశించండి అని కోరగా శివుడు ఇలా అన్నాడు. కుమార, సర్వవ్యాపకుడవైన కారణంగా నీకు విష్ణువు అనే నామం విఖ్యాతి చెందగలదు. భక్తులకు ఆనందాన్నిస్తావు. ఆ కారణంగా అనేక నామాలు నీకు కలుగుతాయి. నీవు దృఢచిత్తంతో తపస్సు చెయ్యి, నీకు కర్తవ్యం బోధపడుతుంది. అనంతరం శివుడు నిశ్వాసం చేత వేదాన్ని విష్ణువుకిచ్చి అంతర్ధానమయ్యాడు. శివలోకం కూడా అంతర్ధానమయ్యింది. శివాజ్ఞను అనుసరించి అచ్యుతుడు 12,000 దివ్య సంవత్సరాలు కఠోర తపస్సు చేసినా శివ సాక్షాత్కారం కాలేదు, కర్తవ్యం తెలియలేదు. విష్ణువు సంశయాపన్నుడై ఆదరంతో శివుణ్ణే స్మరిస్తూ కర్తవ్యాన్ని గురించి చింతిస్తూ ఉండగా శివుని నుండి సంశయ నివారణార్థం మరల తపశ్చర్యకు పూనుకోవలసినది అనే అంతర్వాణి వినిపించినది. ఆత్మబోధను అనుసరించి విష్ణువు పరబ్రహ్మానుసంధానంతో ఘోర తపస్సు ఆచరించాడు. అనేక వేల సంవత్సరాల తరువాత విష్ణువు ధ్యాన మార్గం నుండి బయటకు వచ్చి శివుని మహిమను స్మరించి ప్రీతిని విస్మయాన్ని పొందాడు. ఆ సమయంలో అత్యంత అద్భుతమైన రీతిలో శివమాయా ప్రభావంచే అతని శరీరం నుండి అనంత జలధారలు బయటికి వచ్చాయి. సర్వమూ జలమయమయ్యింది. తపస్సుచే పరిశ్రాంతుడైన విష్ణువు మోహితుడై జలాలపైన యోగనిద్రను పొందాడు. శృతి సమ్మతమైన నారాయణ శబ్దం విష్ణువుకు ఆ కారణంగానే కలిగింది. ఆ పురుషుడు తక్కిన ప్రకృతి వికారాలేమీ అప్పుడు లేవు. ఆ సమయంలోనే ఆ పుణ్య పురుషుని నుండి వివిధ తత్వాలు వ్యక్తమైనాయి. పురుషుని నుండి ప్రకృతి, ప్రకృతి నుండి మహత్తు, దాని నుండి సత్వరజస్తమో గుణాలు పుట్టాయి. ఈ గుణభేదంచే మూడు విధాలైన అహంకారం, దాని నుండి పంచతన్మాత్రలు, దాని నుండి పంచస్థూల భూతాలు, దాని నుండి పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు పుట్టాయి. నారదా విను, ఆ పుణ్యపురుషుడు తక్క ప్రకృతి నుండి పుట్టిన తత్వాలు అన్నీ జడములే. విష్ణువు ఈ 24 తత్వాలను ఏకం చేసి దానిని శివుని ఇచ్ఛచేత తన ఆంతర్యంలో ఉంచుకుని పరబ్రహ్మస్వరూపమైన జలములపైనే యోగనిద్రా పరవశుడై నిద్రించాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.